కౌజు పిట్టల పెంపక కేంద్రంకి వచ్చేసరికి రెండు రకములు. రెల్లుగడ్డి పరిచిన స్థలం, వీటిలో ఆరు కౌజు పిట్టలకు ఒక చదరపు అడుగు స్థలం సరిపోతుంది. అలాగే రెండవది పంజరం పద్ధతి. దీనిలో రెండు వారాల వయసు తర్వాత నుండి పంజరంలో పెంచుకోవచ్చు. కౌజు పిట్టల పెంపకం నిర్వహణ: ఆరు వారాల వయసు వచ్చేటప్పటికి మగ కౌజు పిట్టలు నూట ఇరవై ఐదు నుండి నూట యాభై గ్రాముల బరువు కలిగి ఉంటాయి. అలాగే ఆడ కౌజు పిట్టలు నూట డెబ్బై ఐదు నుండి రెండు వందల గ్రాముల బరువు కలిగి ఉంటాయి. అలాగే ఏడు వారాల వయసు నుండి గుడ్లు పెట్టడం మొదలుపెట్టి ఇరవై రెండు వారాల వయసు వరకు గుడ్లు పెడుతూనే ఉంటాయి. గుడ్డు బరువు సుమారు తొమ్మిది నుండి పది గ్రాములు కలిగి ఉంటుంది. అలాగే ఆడ కౌజు పిట్టలతో పొదగబడే సమయం పద్దెనిమిది రోజులు. ఆడ కౌజు పిట్టలకు సుమారు పదహారు గంటలు కాంతి అవసరం రోజుకి. అలాగే పునరుత్పత్తి: శ్రేష్టమైన గుడ్ల ఉత్పత్తి కోసం ఎనిమిది నుండి పది వారాలు గల మగ కౌజు పిట్టలను ఆడ కౌజు పిట్టలతో కలిపి పెంచాలి. మగ ఆడ కౌజు పిట్టల నిష్పత్తి ఒకటి ఇష్టు ఐదు. అలాగే మేత నిర్వహణకు వచ్చేసరికి మేతలోని పదార్థాలు జొన్నలు, మొక్కజొన్నలు, నూనె తీసిన దానపు పొట్టు, వేరుశనగ పిండి, పొద్దుతిరుగుడు పిండి, చేపల మేత, ఖనిజ లవణాలు ఉండేలా చూసుకోవాలి. మేత చిన్న రేణువులుగా చేసి పెట్టాలి. అలాగే ఐదు వందల ఐదు వారాల వయసు గల కౌజు పిట్టలు సుమారు ఐదు వందల గ్రాములు తి మేత తీసుకుంటాయి. అలాగే పన్నెండు గుడ్లు పెట్టడానికి సుమారు నాలుగు వందల గ్రాములు మేత అవసరం పడుతుంది. అలాగే కౌంచు పిట్టల్లో వచ్చే వ్యాధులు: కోళ్ళ కంటే సాధారణంగా కౌంచు పిట్టలలో నో రోగ నిరోధక శక్తి ఎక్కువ కలిగి ఉంటుంది. కాబట్టి వీటిలో రోగ నిరోధక టీకాలు వేయవలసిన పని లేదు. కౌంచు పిట్టలను సక్రమంగా పెంచడం, పెంపక కేంద్రంలో అంటువ్యాధులు రాకుండా జాగ్రత్త తీసుకోవడం, పరిశుభ్రమైన తిండి మేత పెట్టడం వల్ల ఈ వ్యాధులు నుంచి తక్కువ తక్కువ గురి అయ్యే సూచనలు ఉంటాయి. అలాగే కౌజు పిట్టల వల్ల కలిగే లాభాలు: అతి తక్కువ స్థలం సరిపోతుంది, తక్కువ పెట్టుబడి సరిపోతుంది, త త్వరగా ఎదుగుతాయి. అలాగే తక్కువ సమయంలోనే అమ్మకానికి వస్తాయి. కోడి కోడి మాంసం కంటే కౌంచు పిట్టల మాంసం అతి రుచిగా ఉంటుంది. అలానే కాకుండా కొవ్వు శాతం కూడా తక్కువ పరిమాణంలో ఉంటుంది. పోషక పరంగా తీసుకున్నట్లయితే కోడిగుడ్డు, కౌంచు పిట్టల గుడ్డు రెండు సమానంగా బల బల బలవర్ధకమైనవి. కాబట్టి కౌంచు పిట్టల పెంపకం చా కోడి పెంపకం కంటే చాలా అనువైనదని సూచిస్తున్నాను. చూడ్డానికి కోడిగుడ్డు కన్నా చిన్నదైనా కూడా మూడు నుంచి నాలుగు శాతం పోషక విలువలు చాలా అధికంగా ఉంటాయి. అలాగే కౌసుపిట్టల గుడ్లు తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే డయాబెటీస్ రాకుండా ఉంటుంది. మెదడు చురుకుగా పనిచేస్తుంది. అలాగే గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. రక్తహీనత ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎముకలు కూడా బలపడతాయి. కౌంచు పిట్టల మాంసంలో ముఖ్యంగా వైటమిన్ ఏ, డి, కే వైటమిన్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే కాల్షియం కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ తీసుకోవడం వల్ల మనుషులు ఆరోగ్యంగా ఉంటారు.